ప్రజాపాలన ఒక జనరంజకమైనటువంటి ప్రజాపాలన సాగుతున్న ఈ తరుణంలో రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుంచాలి, ప్రపంచంలోనే అగ్రస్థానంలో రాష్ట్రాన్ని నిలబెట్టాలనే ఒక తపనతో రేతిరనగా పగలనక ఆయన రోజు 18-19 గంటలు కష్టపడి మరి ఇటు రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి ఉద్యోగ రూపకల్పనలో కానీ, ఇండస్ట్రీస్, IT industries కొత్తవి ఏర్పాటు చేయడంలో కానీ, మరి ఇటు మూసీ రివర్ను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసి టూరిజం డెవలప్ చేసి తద్వారా సంపద సృష్టించాలని కానీ అనేక రకాల నిర్ణయాలు తీసుకుని ఆయన బ్రహ్మాండంగా సాగుతున్న తరుణంలో మరి ఏదైతే ఫ్యూచర్ మరి జనరేషన్కి ఒక బ్రహ్మాండమైన ఆరోగ్యవంతమైన జీవితాన్ని కల్పించాలని దానికి అనుగుణంగా ఈ చెరువులను సంరక్షించాలి, ఏదైతే సహజ వనరులు ఉన్నాయో వాటిని సంరక్షించాలి, అన్యాక్రాంతమైపోయినటువంటి చెరువులన్నింటినీ పరిరక్షించాలి. ఈ హైదరాబాద్లో దగ్గర దగ్గర 24,500 చెరువులు ఉంటే అవన్నీ అన్యాక్రాంతమైపోయి ఇవాళ 1500 2000 చెరువులకి చేరుకున్న ఈ స్థితిలో వాటిని పరిరక్షించాలి అని చెప్పి మరి కంకణం కట్టుకుని ఇవాళ ఎక్కడా లేని విధంగా హైడ్రాని తీసుకొచ్చి బ్రహ్మాండంగా చెరువులను పరిరక్షించడంలో కానీ ప్రభుత్వ స్థలాలను పరిరక్షించడంలో కానీ ఇవాళ హైడ్రా ఒక బ్రహ్మాండమైన పాత్ర పోషిస్తూ ఉంది. అటువంటి తరుణంలో అది చూసి జీర్ణించుకోలేని ప్రతిపక్ష నాయకులు ఏదైతే బీఆర్ఎస్ కానీ బీజేపీ నాయకులు వాళ్ళకి జీర్ణం కాక దీన్ని చూసి ఓర్వలేనితనంతో ఒక రకంగా కళ్ళు కొడతా ఉన్నాయి వాళ్ళకి. రేవంత్ రెడ్డికి మంచి పేరు వస్తుంది, అన్ని రంగాల్లో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలబెట్టగలుగుతా ఉన్నాడు, ఇవాళ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు నడుపుతున్నాడు, కాబట్టి ఏదో రకంగా దీన్ని ఇది చేయాలని ఒక ఇది పెట్టుకున్న లోన ఇవాళ ఈ హైడ్రా మీద విషం చెప్తా ఉన్నారు ఈ ఏదైతే ప్రతిపక్ష నాయకులు ఉన్నారో వాళ్ళంతా. అందులో భాగంగానే ఈ మధ్య ఏదైతే మరి నిజంగా కూడా హైడ్రా వాళ్ళు చాలా ఎక్కడన్నా రెసిడెన్షియల్ ఇల్లు కూలగొట్టమని చెప్పి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు కూడా చెప్పడం జరిగింది. ఈ మధ్య నల్ల చెరువులో ఉన్నటువంటి ఇక్కడున్న లోకల్ నాయకులు, బీఆర్ఎస్ నాయకుల యొక్క ఆస్తులు, వాళ్ళ షెడ్లు మరి అక్కడ మరి ఈ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఆక్రమించుకుని వాళ్ళు షెడ్లేసి అద్దెకిచ్చుకుని ఎంతో అద్దెలు సంపాదిస్తే ఇవాళ మరి వాళ్ళు మొన్న ఆ షెడ్లు కూలగొడుతుంటే ఓర్వలేనితనంతో ఇవాళ ప్రభుత్వం మీద విషయం చెప్తా ఉన్నారు. ఇవాళ మరి అనుకోని సంఘటన, బాధాకరమైన సంఘటన నిన్న జరిగింది. బుచ్చమ్మ గారు 56 సంవత్సరాల వయసులో ఆమె మరి ఎందుకు చేసుకున్నారు ఏమో, ఆమె హత్యలో ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా ఒక రంగు పులిమి వాళ్ళ ప్రభుత్వం మీద అంటగట్టాలని చెప్పి ఇక్కడ ఉన్న లోకల్ ఎమ్మెల్యే కానీ లేకపోతే ప్రతిపక్ష నాయకులు కానీ చేస్తున్నటువంటి ఇది చూస్తే వాళ్ళ సంకుచిత తత్వానికి ఇది ఒక నిదర్శనంగా నిలబడుతోందని చెప్పి కూడా నేను చెప్పదలుచుకున్నాను. మరి నిజంగా మరి ఏదైతే బుచ్చమ్మ గారు చనిపోయారో బాధాకరమైన విషయం. మరి ఆమె ఎందుకు తొందరపడి నిర్ణయం తీసుకున్నారో తెలియదు కానీ మరి వాళ్ళు తెలుసుకుంటే మాకు అర్థమైంది ఏంటంటే కనీసం వాళ్ళకి హైడ్రా నుంచి ఎటువంటి నోటీసులు వెళ్ళలేదు. వాళ్ళు ఉన్న ఇల్లు ఏరియా అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా. మరి రెసిడెన్షియల్ ఏరియాలో ఎటువంటి మేము ఇవి చేయమని చెప్పి కూడా రంగనాథ్ గారు 1-2 సార్లు చెప్పడం కూడా జరిగింది. మరి వీళ్ళు చెరువుకు అటు రెండో పక్క ఉన్నారే కానీ అసలు మన కూలగట్టిన దగ్గర కూడా వీళ్ళు లేరు. కాబట్టి మరి ఏం జరిగిందా, వాళ్ళ ఇంట్లో ఏమైనా అదర్ ఇష్యూస్ ఉన్నాయా భగవంతుడు తెలియాలి. దాన్ని వాళ్ళ పెద్ద రాద్ధాంతం చేసి ఏదో ప్రభుత్వం వల్లే జరిగిందని చెప్పి విషయం చెప్తున్నటువంటి సంకుచితమైన నాయకుల్ని మరి నిజంగా కూడా ఏమనాలో అర్థం కాని పరిస్థితి వాళ్ళ. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, రేవంత్ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పేదలకు అండగా ఉండే ప్రభుత్వమే కానీ పేదల పక్షపాతి. అసలు కాంగ్రెస్ జెండా ఎజెండానే పేదలకు అండగా ఉండేది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్ణయం చేస్తాం. అట్లాగే ఏదైతే మరి నిజంగా ఎఫ్టీఎల్ చెరువులో ఉన్నాయో మరి అటువంటి కమర్షియల్ బిల్డింగ్లు కానీ కమర్షియల్గా కట్టి అద్దెలకు ఇచ్చినా కానీ ఉంటే నిర్దాక్షిణ్యంగా కూల్స్తాం. అందులో ఏమాత్రం మొహమాటం లేదు. చెరువులు పరిరక్షించాలి, గవర్నమెంట్ భూములు రక్షించుకోవాలి. మరి రాబోయే ప్రజలకి, రాబోయే తరాలకి ఈ సంపద అంతా మనం నిలబెట్టాలి. కాబట్టి ఆ యాంగిల్లో మనం వర్కౌట్ చేస్తూ ఉన్నాం. అంతేగాని ఎవరిని ఇబ్బంది పెట్టాలని కానీ ఎక్కడైనా కూడా మరి పేద ప్రజలకు ఉంటే వాళ్ళకు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇల్లు ఇవ్వాలని, ఇవాళ మూసీ పరివాహ ప్రాంతంలో కూడా ఏదైనా ఆక్రమణలు తొలగించాలంటే ముందు వాళ్ళకి ఇల్లు ఏర్పాటు చేసి పునరావాసం ఏర్పాటు చేసినాకే చర్య తీసుకుంటామని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు ఏర్పాటు చేయడం కూడా ఇల్లు తాళాలు కూడా ఇచ్చారని చెప్పి వాళ్ళ ప్రెస్లో చూసాం. కాబట్టి ప్రభుత్వం పేదల పక్షపాతి, ప్రజలకి అండగా ఉండే ప్రభుత్వమే కానీ పేదలను ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు. కాబట్టి జరిగింది జరిగింది, ఏ రకంగా జరిగిందో తెలియదు కానీ ఇక ముందు కూడా ఎవరు ఎటువంటి తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దని ఈ సభాముఖంగా మేము ప్రజలు కోరుతా ఉన్నాం. ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం, ప్రజల కోసం అహర్నిశలు శ్రమించే ప్రభుత్వం రేవంత్ ప్రభుత్వం. కాబట్టి దీన్ని ఏదైతే ప్రతిపక్షాలు చేస్తున్న ఈ యాగంతా వాళ్ళ యొక్క ఎగ్జిస్టెన్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారే కానీ ఇందులో ఎటువంటి నిజాలు లేవని తెలియజేస్తూ మరి ఇది ప్రజల ముందు ఉంచుతా ఉన్నాం. Thank you.